జై శ్రీరామ్. ఆపరేషన్ సిందూర్ కొనసాగుతుంది. ఓకే, ఇది ఇలా ఉండగా మనం మొన్నటి వరకు చూసాం, ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ పాకిస్తాన్ జెండాలు రోడ్ల మీద అంటించిన, పెయింట్ రూపంలో వేసిన, పాకిస్తాన్ ప్రేమికులు పెయింట్ రూపంలో వేస్తే వాటి మీద ఇసుకపోయడం, వేరే కలర్ వేసేయడం, అంటే పాకిస్తాన్ జెండా తొక్కడం కూడా ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రేమికులకి ఇష్టం లేదు. అలాగే కొంతమంది ఆడవాళ్ళు స్టిక్కర్లు అంటిస్తే అవి తీసేసిన వైనం మనం సోషల్ మీడియా పరంగా చూసాం. అలాగే యుద్ధం జరుగుతుంటే కనీసం ఇక్కడట ఈ దేశం తిండి తింటూ పందుల్లా బలిసినటువంటి బాలీవుడ్ సినిమా నటులు షారుఖ్ ఖాన్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, అమీర్ ఖాన్ కావచ్చు, వాళ్ళు భారతీయుల హిందువుల ఎంగుల మెతుకులతో బతికినటువంటి వీళ్ళు ఒక్కరోజు కూడా నోరిప్పి మాట్లాడలేదు. ఈ వీడియో చూడండి. ఈ అమ్మాయి పంతొమ్మిదేళ్ళ ఈ అమ్మాయి శర్మిష్టి పనోలి అనే ఈ అమ్మాయి కేవలం ఆపరేషన్ సిందూర్ విజయం సాధించింది అని చెప్పి పాకిస్తాన్ని తిడుతూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. తప్పేముంది? మన భారతీయురాలు మన భారతదేశాన్ని ప్రేమిస్తుంది. అలాగే శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ని తిడితే అక్కడ ఉన్నటువంటి రాక్షసి, నరరూప రాక్షసి, హిందువుల పాలిట ఒక దూతలా తయారైనటువంటి ఈ మమతా బెనర్జీ ఈ ఈ ఆపరేషన్ సిందూర్ జరగకముందు వక్స్ పేరు చెప్పి అక్కడ ఉన్నటువంటి రోహింగ్యా బ్యాచ్ అంతా కూడా ధర్నాలు ర్యాలీలు చేస్తూ హిందువులని కొన్ని వేల మందిని తన్ని తరిమేశారు. హిందువులు పారిపోయారు కూడా. ఇది మీరు సోషల్ మీడియాలో గతంలో చూశారు. ఇప్పటికి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం జరిగింది ఇది. అయితే మరి అటువంటప్పుడు రోహింగ్యా ముస్లింలు ఏమైనా అరెస్ట్ చేసిందా? వాళ్ళైనా పట్టుకుందా? వాళ్ళైనా కొట్టించిందా? అస్సలు ఏం పట్టించుకోలే. కానీ పాకిస్తాన్ని తిట్టిందని చెప్పి ఈవిడ గారికి నొప్పి వచ్చేసింది, ఈ అమ్మాయిని అరెస్ట్ చేయించింది. అంటే హిందూ దేశంలో, భారతదేశంలో హిందువుల బతుకులు, హిందువుల ఆడపిల్లల పరిస్థితి ఏ మాదిరిగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్ కాకపోతే ఇంకెవరిని తిడతాం? మరి అటువంటిది పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మన హిందూ ఆడపిల్లల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఎలక్షన్లో సన్నాసుల్లాగా రోడ్ల మీద నిలబడి ఆడిచ్చే డబ్బులు కాసిపడి మీరు వేసే ఓటు వలన ఈరోజు మీ ఆడపిల్లలు బలైపోతున్నారు. చూడండి, పంతొమ్మిదేళ్ళ అమ్మాయి, ఆవిడ ఏ తప్పు చేయలా, పాకిస్తాన్ తిట్టిందని కేవలం మమతా బెనర్జీ గారు అరెస్ట్ చేశారు. పోనీ మమతా బెనర్జీకి పాకిస్తాన్ మీద అంత ప్రేమ, అంత అభిమానం ఉంటే పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు కదా. ఈ దేశం మీద ఈ దేశం మీద పడి ఏడటం ఎందుకని? నేను నా ఆవేదన ఏంటంటే హిందువులు మేలుకోవాలి. మేలుకోకపోతే ఈ దరిద్రం, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి దరిద్రం అన్ని రాష్ట్రాలకి పాకిరితే మన హిందువుల పరిస్థితి ఏంటి? మనం ఎక్కడికి పారిపోతాం? పాపం చూడండి, సొంత దేశంలోనే అరెస్ట్ అయ్యిందా పాప. ఒకసారి ఆలోచన చేయండి, హిందువులంతా మేలుకోండి. ముఖ్యంగా ఈ సంఘటనపై వెంటనే మా తెలుగు రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఆ అమ్మాయిని కానీ వెంటనే విడుదల చేయకపోతే రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ధర్నాలు జరుగుతాయి. హిందువులంతా బయటకు వస్తారు. దేశం మొత్తం హిందువులందరూ బయటకు వస్తారు. దయచేసి చెప్పింది వినండి. మీరేదో అధికారం ఉందని రెచ్చిపోకండి. హిందువుల మీద మీ ప్రతాపం కాదు. మీరు మగాలైతే ఈ దేశంలో ఈ దేశంలో అక్రమంగా ఉంటున్నటువంటి రోహింగ్యా ముస్లింలని దేశం నుంచి తన్ని తరిమేయండి. లేదంటే హిందువులు అధికారం తీసుకుంటారు. హిందువులు చేతికి అధికారం తీసుకుంటారు. ఈ దేశంలో ఎవరు శత్రువులో హిందువులకి బాగా తెలుసు. మేమే తన్ని తరిమేయవలసి వస్తుంది. హిందువులు ఈ ఈ పరిస్థితి చేతికి తీసుకోకముందే ప్రభుత్వాలు స్పందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.